My dear KIBHO family members, good morning. మనకి ఇది వరకు లాస్ట్ ఇయర్ ఇదే టైంకి, అంటే ఇవాళ నవంబరు ఒకటి తారీఖు ఈ టైం మనం విశాఖపట్నం సండే, లాస్ట్ ఇయర్ ఇదే టైంకి నవంబర్ ఒకటి తారీఖు విశాఖపట్నం సండేలో మనందరం ఒకే ఉమ్మడి కుటుంబంగా మీటింగ్లో ఉన్నాం. కార్ విన్నర్స్ అందరూ సీఈఓలుగా ప్రకటించి ఆ రోజు మనం అందరం సండేలో మీటింగ్లో ఈ టైం నిద్రపోతున్నాం. అయితే ఇప్పుడు మన మీలో చాలా మంది నిజాయితీగా కష్టపడుతున్నారు. మీ అందరిలో ఆ నిజాయితీ కలిగిన వాళ్ళందరినీ నేను కలవాలనుకుంటున్నాను. కలుద్దామా? కలుద్దాం. నాకు కలవాలని ఉంది. ఈ సంవత్సర కాలంలో, అంటే సంవత్సరం కంటే ఎక్కువైంది మనం ఈ ప్రయాణం మొదలుపెట్టి, ఈ సంవత్సర కాలంలో ఎన్నో కంపెనీలు వచ్చినా, డబ్బులేమి తక్కువే ఆదాయం ఉన్నా, మరీ ఆరు నెలలుగా ఏ ఆదాయం లేకపోయినా, KIBHO అనే సంస్థ నాది, KIBHO అనే కాయిన్ నాది, డాడీ చెప్పిన వాటి మీదే నేను కొనసాగుతూనే ఉండిపోయిన వాడు అలాంటి వాళ్ళందరికీ లవ్ you daddies. నిన్ను కలవాలనుకుంటున్నాను డాడీ, నిన్నే కలవాలనుకుంటున్నాను. మీలో చాలా మంది ఎన్నో సంస్థలు వచ్చినా ఎక్కడికి వెళ్ళకుండా ఉన్నారని చెప్పాను కదా, అలాంటి వాళ్ళందరినీ కలవాలనుకుంటున్నాను. అంటే మిగతా వాళ్ళు కలవలేదు అని కాదు, ఇందులో సంస్థ కోసం మాత్రమే నిరంతరం ఉన్న వాళ్ళని కొంతమందిని ఎంపిక చేసి వాళ్ళకి నేను కాల్ చేసి నేను ఒక డేట్ చెప్తాను, ఆ డేట్ను మనం మీటింగ్ కలుసుకుందాం విశాఖపట్నంలో. ఈ రెండు వందల డెబ్బై మంది నుంచి కొంతమందిని తీసుకున్నాను, కొంతమందిని తీసుకున్నాను. ఆ కొంతమందితో కలిపి నేను కూర్చొని మాట్లాడి మనం ఒక ప్రణాళిక చేసుకుని, ఒక ప్లాన్ చేసుకుని మిమ్మల్ని నమ్ముకుని ఉన్నటువంటి అనేక మంది కాయిన్ ధర కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా మనం చక్కటి ప్లాన్ తీసుకున్నాం కాబట్టి అది మాట్లాడుకుందాం. మాట్లాడుకున్న ఆ విధంగా ముందుకు వెళ్ళే ప్రక్రియలో మనం కలుద్దాం. రెడీస్ వస్తారా? నేను మీ అందరి దగ్గర తిరగలేను కాబట్టి అలాగనే మీరే నా దగ్గర రావాలని కోరుకున్నాను. అలా కోరుకున్న వాళ్ళందరికీ నేను కాల్ చేస్తాను. మీకు కాల్ చేసి నేను మాట్లాడతాను. వాళ్ళందరూ నా దగ్గరికి రండి, ఒక డేట్ చెప్తాను, ఆ డేట్కి మనం కూర్చుందాం, మాట్లాడుకుందాం, అక్కడి నుంచి ఇంకొందాం. ఎందుకంటే సక్రమమైన పద్ధతిలో నిజాయితీ గల పనిలో వచ్చిన రూపాయికి ఎంత విలువ మనం చూసాం, ఇప్పుడు చూస్తాం. మనం లాస్ట్ టైం ఇందులో చాలా మంది మంచి ఇన్కమ్ చేశారు. అంతకు మించిన ఆదాయం వచ్చేలా మనం మళ్ళీ ప్లాన్ చేసుకున్నాం. నిజాయితీతో, నిబద్ధతతో, నిజమైన విలువ కలిగినటువంటి రూపాయిని ఎలా మనం సంపాదించవచ్చో నేను ప్లాన్ చేశాను. రండి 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 రండి, నేను కాల్ చేస్తాను. నేను కాల్ చేసి మిమ్మల్ని పిలుస్తాను, మీరు రండి. అయితే నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఇంక KIBHO తప్ప మరేది చేయకుండా KIBHO కోసం మాత్రమే చేయగలిగే వాళ్ళు మాత్రమే రండి. KIBHO కాకుండా వేరేది కూడా చేస్తాను అంటే మాత్రం ఒకవేళ నా ఎంపికలో నాకు తెలిసిన తక్కువ మీకు కాల్ చేసినా సరే అలాంటి వాళ్ళు రావద్దు. ఎందుకంటే మన ఇండియాలో ఉన్న అనేక KIBHO ఫ్యామిలీస్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరి తాలూకా జీవితాన్ని ఒక మంచి దారి తీసుకెళ్లే ప్రయత్నంలో నేను ఒక గొప్ప సైన్యాన్ని, గొప్ప వీరుల్ని ఎన్నుకునే ప్రక్రియలో మీకు కాల్ చేస్తాను. మీరందరూ ఈ కాల్ని తీసుకుని వాళ్ళు రండి. ఒకవేళ నా ఎంపికలో పొరపాటున మీరు వేరే వేరే సంస్థలో చేసినా ఇబ్బంది ఏం లేదు. ఇక మీద నేను చేయకుండా ఉంటానంటేనే రండి. లేదు డాడీ నేను ఇంకా చాలా కంపెనీలు చేయాలి, నేను కమిట్ అయిపోయినాను, నేను వెనక్కి రాను అని అనుకుంటే నిరభ్యంతరంగా నిరభ్యంతరంగా మీ మీ పని చేసుకోండి. మీ కాయిన్స్ అమ్ముకోండి. మీకు వచ్చేటువంటి ఎంపీసీ ఇది వరకు నాన్ స్టాకబుల్ కాబట్టి వచ్చే ఎంపీసీని కానీ మైనింగ్ కానీ అనేక ప్రాజెక్టులో ఉన్నటువంటి ఆదాయం కానీ మీరు యథావిధిగా పొందొచ్చు. మీ ఆదాయానికి ఎటువంటి ఆటంకం ఉండదు. కానీ ఒకవేళ డాడీ చెప్పినట్టు చేస్తాను, అలాగే మనం చేద్దారని మాత్రం మీరు అనుకుని ఉంటే, అలా అని మీరు అనుకుని ఉంటే వచ్చేయండి. ఇంక ఏ కంపెనీలోకి వెళ్ళను అని వచ్చేయండి. మనం ప్లాన్ చేసుకుందాం, దారిలో వెళ్ళిపోదాం. ఓవర్ నైట్ కొటేషన్ అయిపోవాలి, ఓవర్ నైట్ గొప్ప అయిపోవాలి, ఓవర్ నైట్ ఈ భూమంతా కొనేయాలి, ఈ ఆస్తుల్ని కొనేయాలి అనుకునే వాళ్ళు రావద్దు. దారి కష్టమైనా సరే, విజయం మంచిదైతే, కాలం దూరమైనా సరే, గెలుపు ఖాయం అనుకుంటే నేనున్నాను, అది కావాలంటే మీరు వచ్చేయండి. రెడీగా ఉంది అంటే అత్యాశతో ఉన్న వాళ్ళు ఎవరో నాకు తెలియదు కాబట్టి ఒకవేళ అలా ఉంటే జరగదు. కానీ ఇక మీద నుంచి మాత్రం చాలా అద్భుతంగా మనం వెళ్తుంది. నేను ఒక మాట చెప్పగలను, లాస్ట్ టైం వచ్చింది ఆదాయం అయితే అంతకు మించిన రహదారి ఉన్నారండి. మాట్లాడుకుందాం, నెక్స్ట్ ఏం చేయబోతున్నాం మాట్లాడుకుందాం. దేశం అంతా విస్తరించే విధానం, ఇంకా ఇంకా విస్తరించే విధానం నా దగ్గర ఉంది. రండి మనందరం కూర్చొని మాట్లాడుకొని ఓ మహాసభ లాంటి, మహాసభ అంటే వందల వందల మందిని కాదు, ఉన్నతమైన మనసు ఉన్న వారందరితో కూర్చుంటాను. రండి. ఒకవేళ నేను పాయింట్ నేను పిలిచిన పిలుపులో నేను కరెక్ట్గానే పనిచేశాను, డాడీ నాకు ఎందుకు ఫోన్ చేయలేదంటే మాత్రం భయపడకండి, నేను మళ్ళా కాల్ చేస్తాను. ఇప్పుడు కాల్ చేసినంత రండి, మళ్ళీ కాల్ చేస్తాను, మళ్ళీ మీ దగ్గర రావచ్చు, మళ్ళీ వద్దాం. ఇక్కడి నుంచి మీరు మిగిలిన జనాలకు ప్రతినిధులుగా మీరు వెళ్ళి, ఇప్పుడు నేను ఒక తెలుగు రాష్ట్రాలే కాదు, ఒడిశా కాదు, భారతదేశం మొత్తం నుంచి భారతదేశం మొత్తం నుంచి నేను ఎంపిక చేస్తున్నాను. ఆ ఎంపిక చేసిన వాళ్ళు ఇక్కడ రండి. అన్ని రాష్ట్రాల్లోనూ ఉండేలాగా నేను చూసుకుంటున్నాను. మన రాష్ట్రాల్లోనూ మిగతా రాష్ట్రాలతో కలిపి ఉండేలా నేను ప్లాన్ చేసుకుంటున్నాను. నేను కాల్ చేసిన తర్వాత మీరు రెండు డాడీస్ ఇక్కడ సర్వం సిద్ధం చేశాను, చేస్తున్నాను, అన్ని తయారు చేస్తున్నాను, మనం కూర్చొని మాట్లాడుకుందాం. నాకు కాల్ చేయండి డాడీ అని కానీ, నన్ను కాల్ చేయలేదు అని కాల్ చేయలేదు అని డాడీ అని కానీ అడగద్దు. నా దృష్టిలో నాకు ఎంతమంది మీద అయితే హార్డ్ వర్కర్ అని ఉన్నదో వాళ్ళందరినీ పిలుస్తాను. ఒకవేళ నా నా చూపు, నా పిలుపు నిజమైన నిజాయితీ పనుల దగ్గర జరగకపోయినా నేను ఎలా తెలుసుకోవాలో నేను తెలుసుకుని మళ్ళీ మీకు కాల్ చేస్తాను. Thank you daddies. ప్రపంచ అంచుల దాకా విజయ కేతనం ఎగరేస్తూ పరిగెడదాం రండి. ప్రపంచపు అంచుల దాకా విజయ కేతనం ఎగరేస్తూ పరిగెడదాం రండి. ప్రపంచపు అంచుల దాకా విజయ కేతనం ఎగరేసుకుంటూ పరిగెడదాం రండి. గెలిపోయింటే ఓడిపోయిన వాళ్ళకి కూడా రుచి చూపించి పరిగెట్టిస్తాను రండి. లవ్ you daddies. మీకోసం ఎదురు చూస్తున్నాను. నా పిలుపు మీ దగ్గరికి వస్తుంది, మీరు ఎదురు చూస్తూ ఉండండి. కలిసి కుమ్మేద్దాం. Thank you daddies. ఇప్పుడు ఎంతమందిని ఎంపిక చేసిన అనేది ఎంపిక చేసిన తర్వాత వెల్లడి చేస్తాను. మరొకసారి చివరిగా చెప్తున్నాను, నా దృష్టిలో ఉన్న వాళ్ళని మాత్రమే తీసుకుంటున్నాను. ఒకవేళ లేని వాళ్ళని కూడా మళ్ళీ నేను కాల్ చేస్తాను. Don't worry. మీ దగ్గర ఉన్న కాయిన్ బంగారం నేను చూపిస్తాను, బంగారం మీకు చూపిస్తాను. రండి. Love you daddies. Daddy రెండు.